ఉన్నారా మీ పిల్లలు రా?
ఉన్నారు సార్.
ఎందుకని పట్టుకొచ్చారు?
మందావతుడు పట్టుకొచ్చారు.
నా?
మందావతుడు పట్టుకొచ్చారు.
మందు తాగుతుంటే పట్టుకొచ్చారు. తాగొచ్చా మధ్య మందు?
తాగొద్దు సార్.
తాగితే ఏమవుతుంది?
ఆరోగ్యం ఖరాబ్ కేసు అవుతుంది.
కేసు అవుతుంది. ఇంకా?
ఆరోగ్యం ఖరాబ్ అయితే అన్నీ అయితే సార్.
డబ్బులు గుల్లగావని? ఆ? డబ్బులు పోతాయి, ఆరోగ్యం పోతుంది, కేసులు అవుతాయి. అర్థమైందా? ఆ? మరి చెప్తలేరా మీ పిల్లలకు మీరు?
చెప్తూనే ఉన్నా సార్.
ఏం చెప్తారు? రాత్రి కూడా బయట ఎందుకుంటారు? ఇప్పుడు కాలేజీకి వెళ్ళి వచ్చినా, పనికి పోయి వచ్చినా ఇంట్లోనే ఉండాలి. నీకు చెప్పకుండా బయటికి వెళ్ళకూడదు నీ పిల్లలు. బయటికి వెళ్తుంటే వాళ్ళ పైన నిఘా పెట్టాలి మీరు. ఏడికి పోతుండు, ఏం కథ, ఆ? సాయంత్రం పోతుండు అంటే ముందే ఎక్కడ చూసినా ఓపెన్ ప్లేస్లలో మందు తాగడము, ఈ మధ్యలో మీ అందరికీ తెలుసు కదా, గంజాయి తాగుతారని చెప్పేసి అంటారు. ఆ? అర్థమైందా? మీరే నష్టపోతారు, మీ పిల్లలపైన కేసులు అయితే. మీరందరూ వచ్చారు, వాళ్ళని ఇప్పుడు వదిలిపెట్టాలన్నా కేసులు పెట్టాలన్నా? ఏం కోరుకుంటారు మీరు? ఎట్లా వదిలిపెడతారు? ఇంతసేపు మేము పొద్దున సంధి పట్టుకొని వచ్చి మా వాళ్ళంతా ఇంత కష్టపడి, అవునా?
అవును సార్.
వదిలిపెట్టడానికా?
ఒక అవకాశం సార్.
అవకాశం ఇవ్వాలన్నా ఒకటి, వాళ్ళు మారుతారన్న గ్యారంటీ ఏముంది? ఫస్ట్ మీరు మారాలా, మీరు మారాలా తల్లిదండ్రులుగా, మీరు రిలేటివ్స్గా మీరు మారాలా. ఏమని? మా వాళ్ళను తాగనివ్వము, బయటికి పంపము సాయంత్రం పూట. వాడు సాయంత్రం పూట తాగిండంటే ఏదో నేరం చేసే అవకాశం ఉందా? యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. లేదు అంటే అట్ల నుంచి పోయే వాళ్ళతో గొడవ పడే అవకాశం ఉంది. అట్లా ఎవరైనా మహిళలు పోతుంటే వాళ్ళపైన అసభ్యంగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది, దొంగతనాలు చేసే అవకాశం ఉంది. ఎప్పుడు విచక్షణ కోల్పోతారు. మద్యం తాగితే ఇప్పటిదాకా మంచిగానే ఉంటారు. మందు తాగినా, ఏమంటారు దాన్ని, గంజాయి తాగినా విచక్షణ కోల్పోయే అవకాశం ఉంటుంది యువత. ఆ టైంలో ఏమైనా చేయొచ్చు, తెలియకుండానే నేరం చేసే అవకాశం ఉంది. అవునా కదా? మరి అటువంటప్పుడు వీళ్ళందరూ పిల్లలు వచ్చారు ఎందుకు? దోస్తులా మీరు? ఆ? మీరందరూ కూడా దోస్తులేనా?
కొడుకా ఉన్నది లోపల.
ఏ, ఆ నిక్కర్ వేసుకున్న అబ్బాయి ఎవరు? నిక్కర్, నిక్కర్.
మందాయి వచ్చినావా?
నిక్కర్ ఇట్రా. నువ్వెందుకు వచ్చినావు ఇట్రా?
మందాయి వచ్చు.
అవును. ఏ, నువ్వెందుకు వచ్చినావు? నీ దోస్తులు రా. నిక్కర్ ఏంది? ఆ కటింగ్ ఏంది నీది? ఏమి మీ పిల్లలు ఏం చేస్తారు? ఇట్లా తయారవుతారు.
అంత కటింగ్ చేస్తారు సార్, ఈడ వస్తారు గుర్రం దూడలాగా. ఇట్లా, ఇట్లా అంటారు.
గుద్దగా గుండు కొట్టి.
తల్లిదండ్రులు సార్ వీళ్ళకు.
ఓకే, ఉండు.
అడుగు.